Hi all, welcome to my vlogs. ఈరోజు మనం పుచ్చ సాగు వీడియో చూద్దాము. ఈ పుచ్చ సాగు అనేది మా పొలంలో చేసాము. మనం ఇక్కడ పుచ్చ సాగు కోసం ఫస్ట్ మనం నేలని చాలా మెత్తగా తోలుకోవాల్సి ఉంటుంది. సో దీనికోసం మనం ఫస్ట్ దుక్కి తోలుకుంటే చా సాయిల్ లోతుగా తెగేసి మనకి సాయిల్ చాలా లూజ్గా ఉంటుంది. ఫస్ట్ దుక్కి తోలుకొని దాని తర్వాత మనము రోటావేటర్ వేసుకుంటే సాయిల్ మెత్తగా వస్తుంది. సాయిల్ మెత్తగా వచ్చిందంటే మనం సీడ్ పెడితే మొలకెత్తడానికి చాలా అవ మొలక మొలక పర్సంటేజ్ ఎక్కువ రావడం కోసం అవకాశం ఉంటుంది. ఇక్కడ మనము డ్రిప్ మల్చింగ్ వాడాము watermelon కల్టివేషన్కి. మల్చింగ్ మల్చింగ్ ఎందుకు వాడామంటే ఇక్కడ మనకి కలుపు నివారణ కోసము, అది తేమ అనేది ఎక్కువ ఎండకి ఎవాపరేట్ అయిపోకుండా తేమని నిలిచి పట్టుకోవటం కోసము మల్చింగ్ వాడాము. సో డ్రిప్ మల్చింగ్ రెండు వాడటం వల్ల పుచ్చకి చాలా మేలు జరుగుతుంది. సో మనం ఇక్కడ వచ్చేసి ఎలైట్ సీడ్స్ వారి రసికా బి వన్ అనే విత్తనాన్ని మనం ఎంచుకున్నాము ఇక్కడ. సో ఈ సీడ్ కాస్ట్ వచ్చేసి లైక్ ట్వెల్వ్ హండ్రెడ్ అలాగుంది ప్యాకెట్, ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్. దీంట్లో అరౌండ్ ఒక థౌజండ్ సీడ్స్ రావచ్చు మనకి వాళ్ళు ఇచ్చిన ప్రకారం. ఇది జర్మినేషన్ అయితే సెవెంటీన్ అలాగా సెవెంటీ పర్సెంట్ అలా చెప్పారు. మనకి సాయిల్ అది బాగుంటే జర్మినేషన్ అనేది బాగానే వస్తుంది. సో ఇక్కడ మనం డ్రిప్ ఇచ్చుకొని వాటర్ ఇచ్చుకొని వాటర్ సాయిల్ అది కొంచెం తేమ అయ్యేదాకా ఉంచుకొని తర్వాత సీడ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇత్తనం నాటిన ఒక వారం నుంచి అంటే ఆరు ఏడు రోజుల నుంచి పన్నెండు రోజుల వరకు మొక్క మొలుస్తూనే ఉంటుంది పుచ్చ మొక్క అనేది. సో ట్వెల్వ్ డేస్కి అనేది మనకు కంప్లీట్గా అంటే ఇంకా ఒక ఎక్కడ మిస్ అవ్వకుండా ట్వెల్వ్ డేస్కి మొత్తం క్లియర్గా మొలిచేసి ఉంటాయి మొక్కలు. ఆ మొక్క మొలిచాక మనము ఏదన్నా మిడతలు ఇలాగ చిన్న చిన్న కీటకాలు పురుగులు ఏమి ఆకును తినకుండా మనం ఏదన్నా మందు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఇత్తనం నాటిన ఫిఫ్టీన్ డేస్ కాడ నుంచి మనమైతే ఎన్పికే ఇవ్వాలి. ఎన్పికే వచ్చి balanced N P K like triple nineteen మేజర్గా అప్ టు ఒక ఒక ముప్పై రోజుల వరకు బ్యాలెన్స్డ్ ఎన్పికే ఇవ్వాలి మనము. ముప్పై రోజుల వరకు ఓన్లీ నైట్రోజన్ నత్రజని పర్సంటేజ్ మాత్రమే ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. వన్స్ థర్టీ డేస్ తర్వాత once flowering and fruit fruit setting అయ్యే టయానికి మాత్రం మనము మేజర్గా పొటాషియం పొటాషియం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి మనం వదిలే ఎన్పికేలో. ఈ మధ్యలో మనకి మన పుచ్చపట్ట మీద చాలా చాలా పురుగులు వస్తుంటాయి. లైక్ దోమలు దోమలు ఇవి క్యాటర్ పిల్లర్ అంటారు కదా, గొంగళి పురుగులు ఇలాంటివి చాలా అటాక్ అవుతూ ఉంటాయి. వీటన్నిటి కోసం చూసుకొని తగిన సమయంలో తగిన మందు స్ప్రే చేసుకొని ఉండాలి మనము. ఒక్క రోజు డిలే అయినా మనం చాలా లాస్ అవుతుంటాము. సో దోమకి పురుగుకి మేజర్గా టూ త్రీ టైమ్స్ స్ప్రే చేయాలి. దాని తర్వాత మనకి ఫంగిసైడ్స్ కోసం కానీ చూసుకొని ఫంగిసైడ్ లైక్ మనం వింటర్లో కల్టివేట్ చేస్తుంటే ఖచ్చితంగా ఫంగిసైడ్స్ ఉంటాయి. సో ఫంగిసైడ్ కోసం కానీ చూసుకొని మనం ఏదో ఒక మందు స్ప్రే చేసుకోవాలి దగ్గరలో ఉన్న మన ఫెర్టిలైజర్ షాప్లో కానీ ఎక్కడొక్కడ కనుక్కొని మంచి ఫంగిసైడ్స్ ఇలాంటివి స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ పుచ్చ మొక్క అనేది చాలా సెన్సిటివ్. సో దీనికి మనం ఏ మందు స్ప్రే చేయాలన్నా కొంచెం డోసేజ్ చూసుకొని చేయాలి. కొంచెం డోసేజ్ ఎక్కువైనా ఈ మొక్క అనేది ఎఫెక్ట్ అయ్యి చనిపోవడం జరుగుతుంది. సో మనం ఏం స్ప్రే చేసినా చూసుకొని స్ప్రే చేయాలి. వాటర్ మెలన్లో మేజర్గా మనం ఇవ్వాల్సింది ఎన్పికే, నై nitrogen, potassium, phosphorus and calcium, magnesium. ఇవన్నీ సరిపడా క్వాంటిటీస్లో ఇస్తే మాత్రమే మనకి ఫ్రూట్ అనేది మంచి షైనింగ్, మంచి కలరింగ్, మంచి ఫ్రూట్ క్వాలిటీ రావడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఎప్పుడైనా ఎన్పికే కానీ కాల్షియం కానీ ఇవన్నీ సరిపడా మోతాదులో సరిపడా పొలానికి ఒక ఎకరానికి వచ్చేసి ఇచ్చుకుంటూ ఉండాలి మనం, సరైన ఫ్రూట్ రావాలంటే మనకి. పుచ్చ పంటలో మేజర్ ఇష్యూ వచ్చేసి ఫ్రూట్ డ్రాపింగ్. ఈ ఫ్రూట్ డ్రాప్ ఎందుకు అవుతుందంటే మనకి పూర్ పాలినేషన్. ఈ పూర్ పాలినేషన్ వల్లే ఫ్రూట్ డ్రాప్ అవుతుంది. సో దీనికోసం మనం మేజర్గా హనీ బీస్ని ఎంకరేజ్ చేయాలి. సో దీనికో హనీ బీస్ని ఎంకరేజ్ చేస్తే మాత్రమే మనకి ఫ్రూట్ సెట్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది. ఈ పుచ్చ పంట అనేది మనం మొక్క ఇత్తు నాటిన దశ నుంచి మనకి ఒక అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల మధ్యలోనే హార్వెస్టింగ్ అయిపోద్ది. అంటే హార్డ్లీ టూ టూ మంత్స్ ఒక టెన్ డేస్లో మనకి పంట అనేది కంప్లీట్గా చేతికి వచ్చేస్తుంది. సో ఈ సెవెంటీ సెవెంటీ డేస్ మనం చాలా జాగ్రత్తగా ప్రతిరోజు మనం అబ్జర్వ్ అబ్జర్వేషన్లోనే ఉండాలి. పంట ప్రతిరోజు మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఏ రోజు ఏ పురుగు ఉంది మనం అలా అన్నీ చెక్ చేసుకుంటూ ఆ పురుగుకు తగ్గట్టు మనం స్ప్రే స్ప్రే చేసుకుంటూ మనం సరిపడా. సో ఈ సెవెంటీ డేస్ మనం ప్రతిరోజు మానిటరింగ్ మానిటరింగ్ చేస్తూనే ఉండాలి మన పంటని. ఏదన్నా చీడపీడలు ఏవి అటాక్ చేసినా దానికి తగ్గట్టు స్ప్రే చేసుకుంటూ డైలీ డే మనం ఎన్పికే ఇచ్చుకుంటూ ఇవన్నీ సరిగా చేస్తేనే మనకి మంచి దిగుబడి వచ్చి మనం మంచి లాభం పొందే అవకాశం ఉండుద్ది. సో మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్ముందు మరిన్ని వీడియోస్తో మీ ముందరకు వస్తాను. ఇవే కాదు ఇంకా చాలా ఏదైనా క్రాప్స్ గురించి మున్ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. అంతవరకు bye. Thank you thank you for watching.